పరలోకము అంటే దేవుడు నివాసము ఉండే స్థలము, దేవుని మహిమ, దేవుని పరిపూర్ణత, దేవుని శాంతి ఉండే ప్రదేశం. అక్కడ ఆత్మస్వరూపులైన నీతిమంతులు మహిమ శరీరాలతో దేవుని మహిమలో దేవుని ఎల్లప్పుడూ ఆరాధిస్తూ ఉంటారు. పరలోకము మానవులకు ఎందుకు అవసరమంటే పరలోక అర్హత పొందితే కానీ మానవులు నరకము నుండి తప్పించబడలేరు. తప్పించబడిన వారు నిత్యత్వంలో పరలోకములో మహిమా శరీరాలతో పొందు ఆనందమే పరలోక ఆనందం. ఆనందము అంటే నిత్యము ఉండేది, మారనిది. మానవులము పరలోకములో మహిమా శరీరాలతో ఆత్మస్వరూపులుగా ఉంటాము. కావున ఈ లోకములో శరీరాశలు, కోరికల నుండి పొందే సంతోషము లాంటిది కాదు ఆ పరలోక ఆనందమని గుర్తించాలి. ఈ లోకములో ఉండగా పరలోక ఆనందమును సంపూర్ణముగా గ్రహించలేము, వర్ణించుటకు మానవ జ్ఞానము చాలదు, పరలోకములో మాత్రమే గ్రహించగలము. అయినను వాక్యములలో ఈ ఆనందమును సంపూర్ణ ఆనందము, శాశ్వత ఆనందము, గొప్ప ఆనందము, అంతులేని ఆనందము, మహిమాయుక్తమైన ఆనందంగా చెప్పబడినట్లుగా చూస్తాం. పరలోకములోనికి వెళ్ళిన వారు దేవునితో, దేవుని మహిమలో, దేవుని పోలిన మహిమా శరీరాలతో ఉన్నప్పుడు ఆయన మహిమయే మన ఆనందము, మన ఆనందమే ఆయన మహిమగా ఉంటాం. అసలు ఆనందమునకు భిన్నమైనవి భిన్నమైనవి ఏవైనా అక్కడ ఉంటే కదా దానిని వర్ణించుటకు. పరలోక ఆనందమును అనుభవించటే తప్ప వర్ణన సాధ్యం కాదు. అమెరికా ఎంత బాగుంటుంది, తాజ్మహల్ ఎంత బాగుంటుంది, పోల్చగలమే తప్ప మాటలతో చెప్పలేము. పోల్చి అమెరికా కన్నా జపాన్ బాగుంటుంది, సముద్ర ప్రయాణం కన్నా విమాన ప్రయాణం బాగుంటుందని చెప్పగలం. అయితే పరలోకములో పొందు ఆనందము ముందు ఈ లోకములో ఉన్న అన్ని ఆనందాలు తృణప్రాయమే, అసలు ఏ విధంగా సాటిరావు. ఇప్పుడు ఆలోచించండి పరలోక ఆనందాన్ని గురించి. ఆ పరలోకమునకు వెళ్ళు మార్గము యేసు ప్రభువే. పరలోకమునకు ఆటంకము మానవులలోని పాపము. పాప ప్రాయశ్చిత్తం చేసింది యేసు ప్రభు వారు మాత్రమే. కావున పాప పశ్చాత్తాపంతో యేసు ప్రభువును నమ్మితే చాలు, దేవుని ఆత్మ మనలోనికి వస్తుంది. దేవుని ఆత్మ మనలోనికి వచ్చిన సమయం నుండి పరలోక ఆనందమును ఈ లోకంలోనే అనుభవించట ప్రారంభిస్తాం. God bless you. Thank you.